అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం ఓంకారపీఠ పర్యంతం వందే గురు పరంపరా, వందే గురు పరంపరా. వేదిక పైన ఉన్నటువంటి ఈ యొక్క శివరామ దీక్షిత సిద్ధాంత ఉద్ధారకులైనటువంటి గురుమూర్తులందరికీ పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియచేస్తూ, ఈ కార్యక్రమమునకు విచ్చేసినటువంటి గురు స్వరూపులు అందరికీ పేరు పేరున ద్వాదశి వందనములు తెలియచేస్తూ, ఈ కార్యక్రమం ఈ యొక్క ఆశ్రమమునందు ఇరవై ఐదవ సంవత్సరం నాకు గురుడు అనుగ్రహించాడు. ఈ కార్యక్రమం రావడానికి నాలుగు సంవత్సరములుగా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నాలుగు సంవత్సరములు రాలేకుండా పోతున్నాను. ఇక్కడ ఇక్కడ కొన్ని పేర్లు, ఆ పేర్లకు తగ్గట్టు వాళ్ళ ఆచరణ అది కనపడుతుంది. మనకు మహాభారతం చూసినట్టయితే భీముడు అని పెట్టినప్పుడు గదాయుద్ధం చేసేవాడిని శరీర ఆకారాన్ని పెట్టి ఆ పేరు పెట్టారు. సహదేవుడు అన్నప్పుడు ఆయనకి తగ్గట్టు పేరు పెట్టాడు. అర్జునుడు అన్నప్పుడు ధనుర్విద్యకారికి అతనికి ఎట్ట ఉండాలా అని పేరు పెట్టారు. ఇక్కడ మన పరిస్థితిలో ఇప్పుడు చూస్తూ ఉన్నట్టయితే రాముడు అని పేరు పెట్టుంటాడు, రాముడికి తగ్గట్టు గుణాలు ఆచరణ ఉండదు. ధర్మరాజు అని పేరు పెట్టుంటాడు, ధర్మరాజుకు తగ్గినట్టుగా వాళ్ళ ఆచరణ ఉండదు. ఎవరు కానీ దుర్యోధనుడు అని పేరు ఎవరు పెట్టుకోలే, రావణాసురుడు అని ఎవరు పేరు పెట్టుకోలే. మరి ఎందుకు పెట్టుకోలేదు? ఈ పేరు పెడితే ఆ మాదిరిగా మీరు బ్రతకండిరా నాయనా అనే కదా తల్లిదండ్రుల ఒక ఉద్దేశం. ఈరోజు మన సాంప్రదాయంలో కూడా ఎన్నో అవార్డులు ఇస్తూ ఉన్నారు, ఎన్నో బిరుదులు ఇస్తూ ఉన్నారు. ఆ బిరుదుకు తగ్గట్టు నడుచుకున్నారా అని ఆ విషయాన్ని గ్రహించి బిరుదులు ఇస్తున్నారా అంటే వాళ్ళకు తెలుసో తెలీదో నాకు తెలీదు. తీసుకున్న వాళ్ళకైనా దానికి తగ్గట్టు మనం ఉండాలి అనే శ్రద్ధ తపన ఉంటుందని నేను అనుకుంటూ ఉన్నాను. ఈ కార్యక్రమం అచల సద్గురు సార్వభౌములైన శ్రీ శ్రీ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగి గారు, శ్రీమాత చంద్రమాంబ గార్ల దివ్య ఆశీస్సులతో శ్రీ సదానంద పసుపులేటి సీతమ్మ రాజయోగిని గారిచే నిర్మితమైన ఈ ఆశ్రమం నేటికి ఇరవై ఐదు వసంతాలు గడుపుకున్నది. ఇరవై ఐదవ సంవత్సరం మనం ఉన్నాం. ఇంత నిర్విఘ్నంగా చేయడానికి మహనీయుడైనటువంటి మన ఆధ్యాత్మిక సేవారత్న శ్రీ నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి వారి యొక్క సత్యమణి సుగుణ కుమారి గారు, వాళ్ళనే కాదు వాళ్ళ పిల్లల్ని కూడా చేర్చాలి ఇందులో, నా అభిప్రాయం అయితే. ఎందుకంటే కుటుంబం అంతా కలిసి సేవ చేయడం అనేది చాలా అరుదమ్మా. ఎక్కడికి పోయినా కుటుంబంలో ఒకరుంటారు, వాళ్ళు ఎక్కడైనా సభలో ఇంటికి పోతే వాళ్ళ భార్య పాత్రలు ఎత్తి ఒక పాత్ర పైన ఒక పాత్ర వేస్తుంది. నువ్వు ఈ మాదిరి తిరుక్కుంటుంటే మా పరిస్థితి ఏమైపోవాలరా పాపిస్తోడా అని అంటూ ఉంటుంది. అదే అమ్మగారు పోయేస్తే ఆయన అంటూ ఉంటాడు, అందరూ వాళ్ళ పిల్లల కోసం పాటుపడుతుంటూ నువ్వేమి ఇట్లా పడుతుండవే పనికిరాందని అతను మాట్లాడుతూ ఉండే కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి ఈ రోజుల్లో. అట్లా కాకుండా కుటుంబం పూర్తిగా ఈ విధంగా సేవ చేసే కుటుంబాలు కొన్ని ఉన్నాయి, నేను చూశాను. అందరి పేర్లు చెప్పుకోవడానికి ఇప్పుడు సమయం సరిపోదు. ఇది పొగడ్తలుగా భావించద్దండి. ఎందుకంటే మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా అన్నాడు గురజాడ అప్పారావు. అంటే మంచిని గురించి మనం చెప్పుకోవడం అంతే. ఎందుచేత ఇతరమైన వాళ్ళు కూడా మనం మంచిగా బ్రతకాలి, మంచి కార్యక్రమం చేయాలి. మన యొక్క శివరామ దీక్షితీయం సిద్ధాంతంలో మనం ఉన్నాం, ఏ విధంగా చేయాలి అనే భావన కలగడానికి మాత్రం చెప్తూ ఉన్నాను అని భావించాలి. ఒక విషయం చెప్తాను చూడండి. ఇక్కడ సేవారత్న అనే బిరుదాంకితులు మన మిట్టపల్లి కృష్ణమూర్తి గారు. ఇప్పుడు ఒక తల్లి బిడ్డకు అన్నం పెడుతూ ఉంటుంది, కుటుంబానికి అంతా కూడా భోజనం పెడుతుంది, అది వాళ్ళ కర్తవ్యం. అదే ఆకలితో ఉండే పిల్లలు కూడా ముగ్గురు నలుగురు వస్తే ఏళ్ళకి ఎట్ట పెడుతుందో వాళ్ళకు కూడా అట్టే పెడితే అది సేవ, అంతే కదా. తన భర్తకు బాగా చూసుకుంటుంది, అది ధర్మం, తప్పు లేదు. ఎవరైనా ఆ భర్తతో వచ్చిన వాళ్ళకు కూడా తృప్తిగా భోజనం పెట్టాలి, వాళ్ళు తృప్తిగా తినాలి, ఆకలితో ఉన్న ప్రాణికి అన్నం పెట్టాలి అనే భావన ఎప్పుడు కలుగుతుందో అది సేవ. మరి సేవారత్న బిరుదాంకితులు కదా వాళ్ళు. నేను ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే తిరుపతి అచల మహాసభలు చేశాం. ఇప్పుడు మీరు చూడండి, ఈ పుస్తకాలు మీకు కూడా వస్తాయి. నూట ఇరవై రెండు, నూట ఇరవై మూడు ఈ రెండు పేజీల్లో తిరుపతి అచల మహాసభల గురించి కూడా వేశారు. మాకు ఆయన చెప్పలా. ఎందుచేత చెప్పలేదు? మా దగ్గర నుంచి ఏదో గొప్పతనం కానీ ఏదో ప్రశంసలు కానీ ఆయన కోరుకోవాల. ఎందుచేత? ఆయన లేని వారైనారు కాబట్టి లేకనే గురు కార్యక్రమం చేయాలని దానికి సేవారత్న అవార్డు బిరుదాంకితుడు అనడానికి ఇది నిదర్శనం. ఇది సరిపోయిన దానికి మరి ఎంతమంది ఫోటోలు వేశారు, ఎన్ని కార్యక్రమాల్ని ఈ విధంగా ఒక పుస్తక రూపంలో ఎప్పుడూ చెడకుండా ఆయిల్ పేపర్తో ప్రింట్ చేసి ఎందుకు పెట్టాడు? మన సాంప్రదాయాన్ని బలపరచాలి అని, మన వాళ్ళందరూ ఇంకా ముందుకు రావాలి అని. ఎందుచేతంటే ఒక మాట చెప్పారు కార్యనిర్వాహకులు, అచల సాంప్రదాయం అచల సిద్ధాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కేవలం ఒక టెన్ పర్సెంట్ మాత్రమే, నైంటీ పర్సెంట్ మిగతా అన్ని మార్గాల్లో ఉన్నారు. ఈ టెన్ పర్సెంట్ని ఇంకా ninety percent fifty percent above మనం చేసుకోవాలంటే ఎంత కష్టపడాలి? మరి ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ చేయాలని ఏమన్నా సిద్ధాంతం అంటే అట్ట లేకపోతే మన వాళ్ళందరూ ఎందుకు ఇంత కష్టపడ్డారు? శివరామ దీక్షితులు వారు మన యొక్క మన పెద్దలంతా పౌరోహితులు యజ్ఞ యోగాల చేత భగవంతుడిని కనుగొనొచ్చు అని చెప్పారే కానీ అది కరెక్ట్ కాదు అని ఎందుకు ఆయన ఆ విధంగా కష్టపడి శ్రీధర భగవానులు ఆశ్రయించి మనకు సత్యాన్ని తెలియజేశారు. నాటి నుంచి నేటి వరకు కూడా మంచి ఉత్కృష్టమైన గ్రంథాలని రచన చేస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా మన వాళ్ళు ఎందుకు మన యొక్క సాంప్రదాయాన్ని ముందుకు తేవాలనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు నేను మీతో చెప్తూ ఉన్నటువంటి విషయం, ప్రతి ఒక్క మనిషి ఆంతరంగికంగా ఒక విషయం ఉంటుంది, దాన్ని వ్యక్తపరచడమే. అవ్యక్తంగా ఉన్నటువంటి విషయాన్ని వ్యక్తపరచడమే తమ ధ్యేయం ఇక్కడికి వచ్చిన వాళ్ళకి. ఇప్పుడు నాలో ఉన్నటువంటి విషయం, మాది తిరుపతి. తిరుపతిలో అచలం అంటేనే అసలు తెలియదు. అచలం అంటే ఏంది అన్నారు. ఎవరు అన్న వాళ్ళంటే గోవిందమాల భక్తులుగా నాకు వందల మంది, వెయ్యి మంది దగ్గర దగ్గర ఉన్నారు. అదేవిధంగా భగవద్గీత భక్తులు కూడా ఐదు వందల మంది ఉన్నారు. ఈ పదహైదు వందల మంది రెండు వేల మందిలో ఒకరు కూడా అచలం అంటే ఏమిటని తెలియని పరిస్థితిలో ఉండింది. మూడు సంవత్సరాలు పూర్తి చేశాం. ఇప్పటికి మూడు సంవత్సరాల తర్వాత ఆపేస్తున్నామని సభలోనే ప్రకటించాం. ఈ మూడు సంవత్సరాల వల్ల ఏమైనా ఉపయోగం జరిగిందా అంటే జరిగింది అనడానికి ఒకటే నిదర్శనం. తాను నడిచినటువంటి బాటలో వెనకాల ఒకడు రావాలి. తాను చేసింది మంచి పని అని ఆ పని ఇంకొకరు చేసేట్టుగా ఉండాలి. పదుగురు నిన్ను చూసి బలి శబాసు ఈ త్రోవ ఎదురు లేదనేటట్లు ఇదుగానే చేసేదా అంటే మనం చేసిన పని శబాస్ అని మనతో ఎవరైనా వచ్చారా అని మనకు మనం పరిశీలన చేసుకోవాలి. ఈ విషయము కరెక్ట్ అని కృష్ణమూర్తి గారు ఈ విధంగా ప్రకటన చేశారు. ఇక తిరుపతి అచల మహాసభలు లాస్ట్ ఇయర్తో అయిపోయింది, రెండు వేల ఇరవై నాలుగుతో. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో జరిపి ఉండాలి. నేను చెప్పేశాను జరపనని. అంటే మనసులో మాత్రం ఒకటి ఉంది, గురుదేవుడు ఇంకెవరినైనా ఆ సభలో జరిపేటువంటి వాడిని ముందుకు తీసుకొస్తాడా, అది గురువు పని కదా అని సంకల్పం అయితే ఉంది. శ్రీకాళహస్తి పరిపూర్ణ దయానిధి హరిస్వామి పరిచయం ఆయన కూడా చెప్తాడు మళ్ళీ సభలో, ఇప్పుడు సభలో లేదు కాబట్టి పరిచయం చేస్తున్నాను. ఆయన జూలై పదకొండు, పన్నెండు, పదమూడు మూడు రోజులు అచల మహాసభలు శ్రీకాళహస్తి నిర్ణయిస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి అమ్మా, మన గురువుల యొక్క ఫలితం ఉందా లేదా?
నేను అధైర్యపడాల్సిన పని ఉందా? నేను చేసిన పనికి సార్థకత లేదని చెప్పడానికి అవకాశం ఉందా? మూడు సంవత్సరములు మిట్టపల్లి కృష్ణమూర్తి గారు వాళ్ళ సత్యమణితో వచ్చి ఆ కార్యక్రమంలో వీడియో తీసి వీడియో ఆడియోల ద్వారా దేశవ్యాప్తంగా ఎంత సేవ చేశారు, వాళ్ళ రుణం ఎంతని తీర్చుకోవాలి. నాకు ఉన్నటువంటి మైనస్ పాయింట్ ఏమంటే, మా ఇంటికాడ కార్యక్రమంలో ఎన్ని చేసినా కాదనరు కానీ బయట రావడానికి ఇష్టపడరమ్మా. మా కొడుకు కోడలు ఇద్దరు డాక్టర్లు, కొడుకు కోడలు ఇంజనీర్లు. వాళ్ళ దీనిలో వాళ్ళు మాట్లాడతారు. డబ్బుతోనే అన్ని కార్యక్రమాలు జరిగిపోతాయని వాళ్ళకు ఉండొచ్చేమో. ప్రస్తుతానికి డబ్బే అన్నిటికీ సరిపోదు. ఆర్థిక బలం కావాలి, అంగబలం కావాలి, ఆత్మబలం కావాలి. ఇట్లాంటి కార్యం దిగ్విజయంగా జరగాలంటే ఇటువంటి సేవారత్న మిట్టపల్లి కృష్ణమూర్తి లాంటి వాళ్ళని ఇంకా గురుమూర్తి తయారు చేయాలి. తిరుపతి అచలం ఉంది అని మన వాళ్ళందరూ నిరూపించేటువంటి శక్తిని ఇంకా రావాలి అని మాత్రం నేను కోరుకుంటున్నాను. ఇంకేమీ ఆలోచన లేదు. ఎన్ని తొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో గంగాధర స్వామి దగ్గర మంత్రోపదేశం పొందాను. గత ఏడు సంవత్సరాల క్రితం నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వామి వారి దగ్గర బోధాధికారం తీసుకున్నాను. బోధాధికారం తీసుకున్న తర్వాత నా కర్తవ్యం ఏమిటని తెలిసింది. బోధాధికారం పత్రం తీసుకొని చేతబట్టుకొని తిరగడం కాదు, దానికి మనం ఏం చేయాలి? బోధాధికారి అయ్యానే కానీ నేను గురువు కాదు. గురువు ఎప్పుడవుతారు? తను మంత్రోపదేశం చేసి తనకు శిష్యులైనప్పుడు అతను గురువు అని చెప్పుకోవడానికి సరిపోతుందే కానీ బోధాధికార పత్రం వచ్చినంత మాత్రాన గురువు గురువు అనడానికి సరిపోదు. ఇంకా మన ధర్మం ఏమిటని ఆ కోణంలో ప్రయత్నం చేసి చాలామంది ఉద్యోగం చేసి రిటైర్ అయిన వాళ్ళు, చాలామంది గజెటెడ్ ఆఫీసర్లుగా రిటైర్ అయిన వాళ్ళంతా కూడా మా దగ్గర శిష్యులుగా చేరారు అంటే ఈ శరీరాన్ని చూసి కాదు, ఆ గురువు యొక్క శక్తి, ఆ గురువు యొక్క కరుణ. ఈ విధంగా మనం ముందుకు వెళ్ళాలి. ఈ సభలో చెప్పే బోధ కంటే అందరి గురువుల దగ్గర నుంచి శిష్యులు గురువులు వస్తారు ఇక్కడికి. ఎవరు ఎన్ని చెప్పినా వాళ్ళ గురువు చెప్పినటువంటి మాటే వాళ్ళకి శిరోధార్యం, వాళ్ళ గురువు చెప్పినటువంటి మాటే వాళ్ళకు సత్యం. ఎందుచేత అంటే ఇది గురు సాంప్రదాయం ఇది. అంతేగాని ఎవరు ఏది చెప్తే దాన్ని ఆచరించేటువంటి సాంప్రదాయం కాదు మనది. అయితే ఇట్లా చేరినప్పుడు మనం ఏ విషయాన్ని మాట్లాడాలి మాట్లాడుకోవాలి అంటే ఇంకా బలోపేతం కావడానికి వెయ్యి మంది ద్వైత అద్వైత విశిష్ట అద్వైతులు మనం కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్లకు కూడా ఈ యొక్క బోధ క్రమం చెప్పి తానెవరో తెలిసే విధంగా మనం ముందుకు వెళ్ళేదానికి ఆ రకంగా మనం చెప్పుకొని పోతే బాగుంటుందనేది నా యొక్క అభిప్రాయం. ఇక ఈ యొక్క కార్యక్రమంలో ఇంతమంది మహనీయులు చెంత నేను నిలబడి మాట్లాడుతూ ఉన్నానంటే భగవద్గీతలో ప్రావీణ్యత, రామాయణం అది చెప్పడం సులభం. ఎందుకంటే దేవుని చూపించాల్సిన పని లేదు. నువ్వు పూజ చేసుకో చాలు అని చెప్పడం సులభం. అది నువ్వు అష్టోత్తర శతనామావళి చెప్పుకో సులభం అనడం సులభం. లేదు మారేడు చెప్పుకో సులభం. వాళ్ళకి ఏకాగ్రత కల్పించేది సులభం. ఇక్కడ అనజేయడం, వినజేయడం, కనజేసే విధానం ఇక్కడ ఉంది. అటువంటి మహనీయుల చెంత చేరి మాట్లాడడం అంటే మాట్లాడినంత మాత్రమున వాళ్ళతో సమానమా? మహనీయులు చెంత చేరేటువంటి మనకు గురుడు అవకాశం కలిగించాడే కానీ వాళ్ళతో సమానమా? ఇప్పుడు దయానంద నాగులు వెంకటేశ్వర స్వామి వీళ్ళంతా నలభై ఎనిమిది యాభై సంవత్సరములు ఈ యొక్క గురు సేవలో ఉన్నారు అంటే వాళ్ళని ఏమని చెప్పాలి? వాళ్ళని ఎంతని పొగిడితే సరిపోతుందా? మనం గుర్తించాల్సింది ఏమిటి? మనం వచ్చినప్పటి నుంచి మనం ఏమి చేశాము, ఈ సాంప్రదాయాన్ని మనం మనం ఏమి చేశామని తెలుసుకోవాలనే కానీ మాకేం చేసింది సాంప్రదాయము అనే మాట మనం ఎక్కడా కూడా అనుకోకూడదు. ఒక చిన్న విషయం చెప్పి నాకు సమయం అయి ఉంటుంది అనుకుంటాను, ముగిస్తాను. ఎందుచేతంటే మన వాళ్ళని ఆలోచనలు వస్తూ ఉన్నాయి, నేను వింటున్నాను, జాగ్రత్త పడండి. ఎందుకంటే ద్వైత అద్వైత విశిష్టాద్వైతములో ఒకటి ఉంది. పరమాత్మ అనేవాడు ఒకడున్నాడు. నీలో ఏదైనా అపశృతులు దొల్లినా, అబద్ధాలు చెప్పినా, హాని చేసినా ఆయన శిక్షిస్తాడు. నీ కుటుంబం చెడిపోతుంది, నీకు కూడా హాని కలుగుతుందని చెప్పినప్పుడు ఒక భయం ఉండింది. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఇచ్చారు కదా, బాగా చూడండి, జనన మరణాలు నాకు వద్దురా ప్రభు అని చేరేవాళ్ళు ముందు మనమంతా ఈ జనన మరణాలు నాకు వద్దు అని. ఆ విధంగా చెప్పాలంటే ఇక్కడ ఏం చెప్పాలా? జనన మరణ రహిత అచలపీఠం అని పెట్టుండాల. ఇక్కడ ఏం పెట్టారు? జనన మరణ భ్రాంతి రహిత. అంటే మనకేం అడ్డు ఉన్నది ఇప్పుడు? భ్రాంతి అడ్డుంది. ఏ భ్రాంతి అని నిజము తెలుసుకోవాలా. ఏ భ్రాంతి అంటే దేవుడే లేడు అని అనుకోవడం తప్పు. గురుశక్తి సర్వత్రా నిండి నిమిడికృతం ఉంది. పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకను చట్టువలె కదలకున్నది బట్ట బయలిట్టి తిరిగి భావింపదగును, ఎరుక లేక సేవింపదగును, వట్టి ఆశల చేత పట్టుబడకను ఆ గుట్టు దేశకు నోట గట్టిగా తెలుసుక భావింపదగును, ఎరుక లేక సేవింపదగును అని చెప్పింది మన సాంప్రదాయం. దేవుడు లేడు అని అనకూడదు, నాస్తికవాదం అవుతుంది. గురుశక్తి అందరిలో ఉన్నది దేవుడే. ఇందాక మాట్లాడుతూ బ్రహ్మానంద రెడ్డి గారు చెప్పారు, నీవే దేవుడు. అందుకే శ్రీకృష్ణుడు అన్నాడు సర్వం నేనే అని. అర్జునుడితో కూడా చెప్పాడు, నీవు ఈ భ్రాంతిని వదిలే, చంపేవాడు నేను, సచ్చేవాళ్ళు వాళ్ళు, వాళ్ళు నా వాళ్ళు అనే భ్రాంతి తుడిసేస్తే నీకు ఆ దుఃఖం పోతుందే కానీ ఇంకేరే మార్గంతో దుఃఖం పోదు అని చెప్పిన వెంటనే గురు సూచన క్షణకాలం చాలు. ఆయనకి తెలిసిన వెంటనే బాణాలు స్పందించాడు, యుద్ధము చేశాడు, శరణాగతుడయ్యాడు. ఈరోజు కృష్ణ, అర్జున, ఉద్ధవ అనే పేర్లు అచల సాంప్రదాయంలో శిలాశాసనంగా నిలిచాయి. వంద ఆరు మంది ఉన్నటువంటి మహాభారత యుద్ధ కురు సైన్యములో పద్దెనిమిది అక్షోహిణులు ఉన్నటువంటి సైన్యములో ఒక అర్జునునికే ఎందుకు ఆ ఇది వచ్చింది? దాన్ని మనం గమనించాల్సి ఉంటుంది. ఈ సాంప్రదాయంలో కూడా నిజమైనటువంటి బోధ మనకు అందాలంటే, అందినట్టుగా మనకు అనిపిస్తే దేవుడు లేడని అనకు. ఆ గురు శక్తి ఎక్కడా ఉన్నది, సందు లేకుండా ఉన్నది అన్నప్పుడు, మొత్తము ఉన్నది పరిపూర్ణమే అన్నప్పుడు ఇక ఎరుక ఎక్కడుంది? ఎరుక పుట్టనే లేదు అన్నారు. పుట్టినట్టుగా భ్రమలో ఉన్నాము. భ్రమేణాహం భ్రమేణత్వం భ్రమేణోపాసకా జనః భ్రమేణీశ్వర భావత్వం భ్రమమూలమిదం జగత్తు. నీవే కాదు, దేవతలు కూడా భ్రాంతులనే ఉన్నారు నాయనా, ఆ భ్రాంతి నీకొద్దు అని గురుడు తెలియజేస్తాడు. ఈ సత్యాన్ని మనం తెలుసుకుందాం. తెలుసుకొని ఇంకొక విషయం కూడా నేను చెప్తున్నాను, నాలో ఉన్నటువంటి తపన మాత్రమే. ఏ సభలకు పోయినా నేను అద్వైత సభలు ఎన్నో తిరిగాను. ఆ సభల్లో నిశ్చలంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. మన వాళ్ళు మాత్రం కొంచెం అలలతో ఉంటారు. అలలు లేకుండా ఉండాల్సినటువంటి సాంప్రదాయమే అచలం. చలనము లేకుండా ఉండాల్సినటువంటి స్థితి కలిగినటువంటిది అచలం. ఈ అచలంలో ఉన్న వాళ్ళు అటు ఉంటే మనలై మనం తక్కువ చేసుకున్నట్టు అవుతుంది. ఇంకొక విషయం, ఏ సభలైనా జరుగుతూ ఉంటే ఒక వ్యక్తి మాట్లాడిన తర్వాత ఆ వ్యక్తి దిగతానే ఆ వ్యక్తితోట వాళ్ళ శిష్యులందరూ కూర్చొని ఉపసభలు చేసేవాళ్ళు, వెనకాల మాట్లాడేవాళ్ళు మాటల పైన కామెంటరీ చేసేవాళ్ళు. ఇది కూడా నేను అచల మహాసభలో నేను చెప్పినటువంటి మాటను గౌరవించి పెద్దవాళ్ళు వాళ్ళ దగ్గర నేను చిన్న ఒక అణువు లాంటి వాడిని, నా మాటకి విలువిచ్చి వాళ్ళందరూ కూడా ఆ విధంగా లేకుండా మూడు సంవత్సరములు దిగ్విజయంగా నడిపారు. వాళ్ళకందరికీ సర్వదా కృతార్థుడనై నేను శరణు వేడుకుంటూ ఉన్నాను. ఇది విషయములు. కాబట్టి సమయం చాలా ముఖ్యం. మైకు చేత ఉన్నప్పుడు మీరు ఏదో చెప్పాలని తపన ఉంటుంది. సమయ పాలన కూడా చాలా ముఖ్యం. ఈ విషయాన్ని గమనించుకోండి. చివరిగా ఒక మాట చెప్తూ ఉన్నాను. మనకు ఎన్ని తెలిసినా కూడా సర్వభూత స్థమాత్మానం సర్వభూతాని చ ఆత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శన. అచల గురువు దగ్గర నేనేమి లేనివాడు అన్నప్పుడు అందరిలో ఉన్నది దైవస్వరూపమే, అందరిలో ఉన్నది గురుస్వరూపమే అనే భావన ఎరిగినటువంటి వాడికి ఎవరిపైన ద్వేషము కానీ ఈర్ష్యము కానీ అసూయ లేకుండా ఉండడం ఒకటి.
ఎవరు గురువు చెప్పినా మన గురువు చెప్పినట్టుగానే భావించి మనకు అవసరమైనటువంటి విషయాల్ని స్వీకరించి అవసరం లేనటువంటి తనకు వదిలేయాలనే కానీ ఇతరులతో కామెంట్ చేయడం ఈ విధానాలన్నీ సరైనటువంటి కాదు. కొద్దిమంది గురువులు బాగలేదు అనే పదం కూడా మనం వాడకూడదు. ఎందుకంటే వారి వారి ప్రారంధాన్ని అనుసరించి వాళ్ళ గురువు లభ్యమవుతాడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.